బీచ్ల్లో చెత్తా చెదారాన్ని క్లీన్ చేయడానికి ట్రాక్టర్తో నడిచే ఈ పరికరం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్లాస్టిక్ బాటిళ్ళు, కవర్లు ఒకటి కాదు అన్ని చెత్త చెదారం మొత్తం పడేసేస్తారు. అలాంటిది క్లీన్ చేయడానికి భీమిలి పరిధిలో ఉన్న బీచ్లో అక్కడ ప్రభుత్వం వారు ఈ ట్రాక్టర్తో నడిచే పరికరంతో క్లీన్ చేస్తున్నారు. నేను ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు చూశాను. ఈ పరికరం ఏంటంటే సేమ్ మొత్తం ట్రాక్టరే, కాకపోతే దాని ముందున్న టైర్లు మాత్రం కాస్త పెద్దవిగా ఉంటాయి. హైడ్రాలిక్తో పనిచేస్తుంది. దీన్ని డౌన్ చేసినట్టయితే కిందున్న చెత్త చెదారం మొత్తం తన మటుకు తనే పైకి తీసుకొని పైనున్న జాలీలో దాన్ని జల్లించి ఇసుకనంతా కింద వదిలేసి కేవలం ఆ కవర్లని, బాటిల్స్ మాత్రం వెనకున్న ఒక టబ్ లాంటి పరికరంలోకి కలెక్ట్ చేసుకుంటుంది. ఇది పూర్తిగా హైడ్రాలిక్ సిస్టము. మన నాగల సెట్కి, దమ్ము సెట్కి ఎలాగైతే హైడ్రాలిక్ ఉంటుందో అలాగే ఉంటుంది. కాకపోతే హైడ్రాలిక్ కనెక్షన్ వాటికి ఒకటే ఉంటుంది. వీటికి మూడు నాలుగు కనెక్షన్స్ ఉన్నాయి. దాన్ని చిన్న పరికరం ద్వారా అది మార్పు చేసుకోవచ్చంట. వీళ్ళు మొత్తం కలెక్షన్ చేసిన ఆ టబ్లో ఉన్న చెత్తని మళ్ళీ ఈ కవర్లో అంటే పెద్ద బ్యాగుల్లోకి తీసుకుని దానిపైన పెట్టేశారు. వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదిగోండి ఇలాగ ఇలా నడుస్తుంది. దాన్ని డౌన్ చేస్తాడు, హైడ్రాలిక్ డౌన్ చేసి కింద నుండి చెత్త చెదారం తీసుకొని పైనుండి లెవెల్గా చేసుకుంటూ వెళ్ళిపోతుంది పరికరము. చాలా బాగుంది. ఇలాంటి పరికరాలు మన వ్యవసాయానికి కొంత మోడిఫై చేసి కొత్త పరికరాలు రావాల్సిన అవసరం చాలా ఉంది. కూలీల కొరతతో చాలా ఇబ్బంది పడుతున్నాము. మొత్తానికి బీచ్లను శుభ్రపరచడానికి మాత్రం ఈ పరికరం చాలా బాగుంది. చూడండి, బీచ్లో ఉన్న చెత్త చెదారం ఎలాగ వేసేస్తున్నారు. అక్కడ దగ్గరలో ఉన్న డస్ట్బిన్ ఉన్నప్పటికి కూడా దాన్ని యూజ్ చేయట్లేదు. మొత్తం అన్ని రకాలు పడేస్తారు అక్కడికక్కడే. ఇక్కడే డస్ట్బిన్ ఉంది చూడండి. డస్ట్బిన్లు ఎవ్వరు కూడా ఒక్క బాటిల్ కూడా ఒక కవర్ కూడా అందులో వేయలేదు. ఇలా అలాగ ఉంటుంది పరిస్థితి. మనం బీచ్లు, పెద్ద పట్టణాలు, సిటీల్లో అయితే ఇలాంటి పరికరాలను ఉపయోగించుకుని ప్రభుత్వం వారు కొంత శ్రద్ధ తీసుకుని క్లీన్ చేస్తుంటారు. అక్కడంతా ఎడ్యుకేటెడ్ ఉంటారు, కొంత బాధ్యత కూడా వాళ్ళు చూసుకుంటారు. కానీ ముఖ్యంగా గ్రామాలు, చిన్న పట్టణాల్లో మాత్రం మరీ దారుణమైన పరిస్థితి. గ్రామం ఎంట్రన్స్లో ఇలాంటి చెత్త పోగులతో ఒక పోగు కనిపిస్తుంది ఇటు అటు కూడా. అలాగే చిన్న పట్టణాల్లో నడవలేనంత కంపుతో ఉంటాయి అక్కడ పరిస్థితులు. ముఖ్యంగా ఈ కోళ్ళ ఫారాల వాళ్ళు, కోళ్ళు చికెన్ సెంటర్ వాళ్ళు, మటన్ సెంటర్ వాళ్ళు తీసి చివరిలో సాయంత్రానికి వెళ్ళి ఊరు చివర పడేయడమే. ఊరు ఎంట్రన్స్లో మరీ దారుణంగా ఉంటుంది. ఇవన్నీ ఎలాగైనా నివారించుకోవాల్సిన బాధ్యత మనది.